హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో quick and easy super tasty pudina రైస్ని మీతో షేర్ చేస్తున్నాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్నిసార్లు తిన్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మనకు టైం లేకపోయినా లేదా అన్నం మిగిలిపోయినా పిల్లలకు లంచ్ బాక్స్లోకి త్వరగా చేసుకోవాలన్నా ఈ రెసిపీ చాలా బాగా యూజ్ అవుతుంది. లంచ్లోకైనా డిన్నర్లోకైనా క్విక్ అండ్ ఈజీగా చేసుకోగలిగే రెసిపీ అన్నమాట. పుదీనా రైస్ని ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటాం, కానీ ఈ ప్రాసెస్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా టేస్టీ పుదీనా రైస్ని సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దాం రండి. ముందు ఒక 2 కప్పుల దాకా, అంటే సుమారు పావు కేజీ దాకా రైస్ని ఇలా పొడి పొడిగా వండుకొని చల్లార్చుకోవాలి. నేను ఇక్కడ పుదీనా రైస్ కోసం బాస్మతి రైస్ని యూజ్ చేస్తున్నాను. దీనికి బదులుగా మనం రెగ్యులర్గా చేసుకునే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టేసుకొని ముందు 2 కట్టల పుదీనాను తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక 3 పచ్చిమిరపకాయల్ని కడిగి ఇలా తుంచి వేసుకోండి. ఆ తర్వాత ఒక ఇంచు కట్ చేసిన అల్లం ముక్కలు వేసి ఒక 10 పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఒక చిన్న దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఒక యాలక వేసి అలాగే ముందు కడిగి పెట్టుకున్న పుదీనా ఆకుల్ని మొత్తం వేసేసుకుని ఇందులో కొంచెం కొత్తిమీర ఆకును కూడా యాడ్ చేస్తున్నాను. మీకు కొత్తిమీర వేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. లాస్ట్లో కొంచెం కడిగి పెట్టుకున్న చింతపండు రెబ్బలు కూడా వేసేసి వీటన్నిటిని కూడా ఇలా గ్రైండ్ చేసి రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో ఒక బిర్యానీ ఆకు వేసి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పల్లీలు వేసి కొంచెం దోరగా వేయించండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పు పలుకులు వేసి ఫ్రై చేయండి. జీడిపప్పు ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్లేదు. జీడిపప్పు కూడా కొంచెం వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులో అర టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పు వేసి అర టీ స్పూన్ దాకా ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఆవాలు చిటపట్లాడేంతవరకు వేయించండి. ఇప్పుడు పోపు దినుసులన్నీ చక్కగా వేగిన తర్వాత ఇందులో 4 ఎండుమిరపకాయలు వేసి చీలికగా కట్ చేసుకున్న 3 పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని ఇవి కొంచెం ఫ్రై చేయండి. నెక్స్ట్ ఇందులో ముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ను మొత్తాన్ని వేసేసుకొని పుదీనాలో ఉండే పచ్చిదనం అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంతవరకు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి.
నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసి కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఇదంతా మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఆయిల్లో పుదీనా పేస్ట్ ఎంత బాగా వేగితే రైస్ టేస్ట్ అంత బాగుంటుంది. సో ఇప్పుడు పుదీనా కూడా చక్కగా వేగిపోయి ఆయిల్ ఇలా సపరేట్ అవుతున్నప్పుడు ఇందులో ముందు మనం ఉడికించి చల్లార్చుకుని పెట్టుకున్న రైస్ మొత్తాన్ని వేసేసి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు రైస్ అంతా కూడా ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి అలా వదిలేయండి. ఇలా మూత పెట్టి మగ్గించడం బట్టి పుదీనా ఫ్లేవర్స్ అంతా కూడా రైస్కి చక్కగా పట్టి టేస్ట్ బాగుంటుంది. సో 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకోవడమే. సో సూపర్ టేస్టీ మంచి ఫ్లేవర్తో Pudhina rice రెడీ. సింపుల్గా టేస్టీగా క్విక్గా అయిపోయే ఈ పుదీనా రైస్ని ఇంట్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.